Malla Reddy College of Engineering and Technology ఏ ఏ కోర్సులు ఆఫర్ చేస్తుంది, ఈ కోర్సులు చేసిన వారికి కెరీర్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి, హైయర్ ఎడ్యుకేషన్ చేయాలనుకునే వారికి ఆపర్చునిటీస్ ఎలా ఉన్నాయి అనే విషయాలు మనకి తెలియచేయడానికి Malla Reddy College of Engineering and Technology professor and principal doctor S Srinivasarao గారు, డీన్ ప్లేస్మెంట్స్ ప్రొఫెసర్ కె కైలాసరావు గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్. నమస్కారం సార్.
నమస్కారం మేడం.
సార్ శ్రీనివాస్ సార్, ముందుగా మీరు చెప్పండి, ఇంటర్ అయిపోయింది, అందరూ వేటలో ఉంటారు, కాలేజెస్ వేటలో ఉంటారు. ఇంజనీరింగ్లో జాయిన్ అవుదామని అనుకునే స్టూడెంట్ కానీ పేరెంట్స్ కానీ ఒక కాలేజ్ని సెలెక్ట్ చేసుకోవాలి అని అంటే ఏ ఏ పారామీటర్స్ తీసుకోవాలి, ఎలాంటి అంశాలని వాళ్ళు దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది?
సరే అమ్మా, తప్పకుండా అమ్మా. ఇప్పుడు ఎప్పుడైతే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోయి మొన్న రీసెంట్గా జరిగిన ఎంసెట్ ఎగ్జామ్ కూడా క్వాలిఫై అయిపోయిన స్టూడెంట్స్కి ముందర వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ వాళ్ళకి ఎంత ర్యాంక్ వచ్చింది, ఏ కాలేజీలో చేరితే ఏ ఏ కాలేజీ ఏ ర్యాంక్కు మనకి సీట్ వస్తుంది అనే దాని మీద క్లారిటీ ఉండాలి. సో దానికి అంతకు ముందరే జరిగిన వెబ్ కౌన్సిలింగ్ ఆధారంగా ఏ కాలేజీకి ఎంత ర్యాంకులో సీట్లు కట్ ఆఫ్ అయినాయి, వాళ్ళకి వచ్చిన వాళ్ళకుండే కేటగిరీ బట్టి ఓసీ కేటగిరీకి ఎంత, బీసీఏ ఎంత, బీసీబీ ఎంత, ఆ కేటగిరీ ప్రకారము వాళ్ళకు వచ్చిన ర్యాంక్ని తర్ఫీదు చేసుకుని దాని ప్రకారము వెబ్ కౌన్సిలింగ్ నాకు తెలిసి ఈ ఏడాది తెలంగాణ గవర్నమెంట్ ఈ నెల జూన్ ఇరవై ఏడు నుంచి స్టార్ట్ చేస్తున్నారు. సో దాని ప్రకారము వాళ్ళకు వచ్చిన ర్యాంక్ ప్రకారము ఆ వెబ్ కౌన్సిలింగ్లో వాళ్ళు రిజిస్టర్ చేసుకుని సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంతా అయిపోయిన తర్వాత నేను చెప్పినట్టుగా అంత ముందర టాప్ టెన్ కాలేజెస్ కానీ ఈ తెలంగాణలో ఉండే అన్ని ఇంజనీరింగ్ కాలేజెస్లో వాళ్ళకుండే కేటగిరీ బట్టి ఏ కేటగిరీకి ఏ కాలేజీలో ఏ ర్యాంక్కి కట్ ఆఫ్ వచ్చింది దాని మీద క్లారిటీగా తీసుకుని ఈ అంశాలన్నీ జాగ్రత్తగా పెట్టుకుని వెబ్ కౌన్సిలింగ్ కనుక పార్టిసిపేట్ అయితే డెఫినెట్గా వాళ్ళు కోరుకున్న కాలేజీలో వాళ్ళు కోరుకున్న బ్రాంచ్లో తప్పకుండా అవకాశం వస్తుంది. ఈ ఈ పర్టికులర్ దానికి మా కాలేజ్ గురించి చెప్ప చెప్పదలుచుకుంటే డెఫినెట్గా మా Malla Reddy College of Engineering and Technology చాలా పాపులర్గా it is known as M R CET campus. ఇది రెండు వేల నాలుగులో ఎస్టాబ్లిష్ అయింది. మా chairman honourable chairman Shri C H Malla Reddy గారు రెండు వేల నాలుగులో ఎస్టాబ్లిష్ అయిన కాలేజీ మాకు రెండు వేల పదిహేనులో యూజీసీ అటానమస్ స్టేటస్ వచ్చింది. మా కాలేజీలో అన్ని ఎలిజిబుల్ బ్రాంచెస్కి N B A tier one accreditation, NAAC accreditation, కావాల్సిన అకంప్లిష్మెంట్స్, కావాల్సిన అక్రిడేషన్స్ అన్నీ ఉన్నాయి. సో మేము ఆఫర్ చేసే బీటెక్ ప్రోగ్రామ్స్ గురించి క్లుప్తంగా చెప్తాను. మేము B Tech programs computer science and engineering, computer science and engineering artificial and machine learning, computer science engineering with data science specialization, computer science engineering cyber security specialization, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering, aeronautical engineering. ఇవి మేము బీటెక్ ప్రోగ్రామ్స్ మేము ఆఫర్ చేసేది. ఇవి కాకుండా మేము ఎంటెక్ ప్రోగ్రామ్స్ కూడా మా కాలేజీలో ఆఫర్ చేస్తున్నాము. M Tech in computer science engineering, M Tech in V L S I and embedded systems, M Tech in aerospace engineering, M Tech in machine design. ఇవి మేము ఎంటెక్ ప్రోగ్రామ్స్ ఆఫర్ చేస్తున్నాము. ఇవే కాకుండా మా కాలేజీలో మేము ఎంబీఏ ప్రోగ్రామ్ కూడా ఆఫర్ చేస్తున్నాము. And in addition to that మా కాలేజీలో జరిగే రీసెర్చ్ యాక్టివిటీస్ వలన మేము జేఎన్టీయూ అఫిలియేషన్ కాబట్టి మాకు జేఎన్టీయూ వాళ్ళు రీసెంట్గా రీసెర్చ్ సెంటర్ స్టేటస్ కూడా గుర్తింపునిచ్చారు. సో దానివల్ల మేము ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్కి, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్కి పిహెచ్డి స్కాలర్స్ని కూడా అడ్మిట్ చేసుకోవడానికి మాకు అవకాశం కల్పించారు. సో ఇవి మా కాలేజీకి ఉండే క్రెడెన్షియల్స్. ఈ విధంగా ప్రతి స్టూడెంట్ ఎవరైతే ఇంటర్మీడియట్ మంచి మార్కులతో క్వాలిఫై అయ్యి ఎంసెట్లో క్వాలిఫై మంచి ర్యాంక్ తెచ్చుకున్నప్పుడు డెఫినెట్గా ఇవన్నీ పరిగణలోకి తీసుకుని, ఇవే కాకుండా నా నా సిన్సియర్ అడ్వైజ్ ఏంటంటే ఆ పర్టికులర్ కాలేజ్ ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది, ఆ కాలేజీలో ఉండే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎటువంటిది, దానికి దానికి దాంట్లో చేరితే మనకి ప్లేస్మెంట్ అవకాశాలు ఏ విధంగా ఉంటాయి, అక్కడ ఫ్యాకల్టీ ఏంటి, ల్యాబ్స్ ఎట్లున్నాయి, వీటి అన్నిటి మీద అవగాహన పెట్టుకుని అప్పుడు వెబ్ కౌన్సిలింగ్లో పా పాల్గొనాలని నా నా డైరెక్షను. సో దానివల్ల డెఫినెట్గా ఏ స్టూడెంట్ ఏ కోర్సు కావాలి, ఎటువంటి కాలేజీలో అడ్మిషన్ వస్తుంది అన్న దాని మీద పూర్తి అవగాహన ఉంటుంది. ఈ పర్టికులర్ అడ్మిషన్ గురించి డెఫినెట్గా మా కాలేజీలో మేము ఏం చేసామంటే ఒక అడ్మిషన్ టీమ్నే మేము ఆల్రెడీ పెట్టున్నాము. సో ఏ స్టూడెంట్ అయినా బిఫోర్ వెబ్ కౌన్సిలింగ్ ఇంకా రెండు వారాలు టైం ఉంది కాబట్టి డెఫినెట్గా వాళ్ళు మా కాలేజ్కి వచ్చి విజిట్ చేసుకుని మా టీంని సంప్రదిస్తే డెఫినెట్గా అతనికి వచ్చే ర్యాంకు, అతను ఏ కేటగిరీకి వస్తాడో డెఫినెట్గా మేము ఆ డైరెక్షన్లో కూడా మేము హెల్ప్ చేయాలని తప్పకుండా మేము విన్నవించుకుంటున్నాం.
సార్ శ్రీనివాస్ సార్, ఒక కాల్ తీసుకుందాం సార్.
ఎస్,
నాగులు గారు చెప్పండి, మీ డౌట్ ఏంటో అడగండి, సార్ వాళ్ళు ఉన్నారు.
మేడం. అయితే మా పాపకు మేడం,
మా యా అడగండి, డౌట్ ఏంటో అడగండి.
అయితే నాకు Malla Reddy ఉమెన్స్ కాలేజీలో సీట్ వచ్చింది మేడం.
ఓకే అండి,
అయితే యాక్చువల్గా మేము సిఎస్సి పెట్టినాం, IT వచ్చింది.
ఓకే
అయితే ఫ్యూచర్ ఎట్లుంటుంది మరి? IT వచ్చింది, సిఎస్సి మీద ఇంట్రెస్ట్ ఉండే, IT వచ్చింది కదా, ఎట్లుంటుంది అని సార్ని అడుగుదామని కాల్ చేసినాం madam.
Okay sir, sir చెప్తారు.
okay సార్, ఇది మీరు తీసుకుంది నేను అనుకోవడం లాస్ట్ ఇయర్ కౌన్సిలింగ్ గురించి మీరు మాట్లాడుతున్నారు.
అవునవును.
అదే అదే మీకు అంటే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ బదులు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మీ మీ పాపకి అలాట్ అయింది సార్. ఇప్పుడు ఇది ఎట్లుంటుందంటే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ, computer science with A M L, data science, cyber security, ఇవన్నీ డెఫినెట్గా కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ కోర్సెసే ఉంటాయి. సో ఏ విధమైన డౌట్ లేకుండా డెఫినెట్గా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కూడా కంప్యూటర్ సైన్స్కి ఏ విధమైన అవకాశాలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళకి వర్తిస్తాయి. డెఫినెట్గా మీ పాపని బాగా చదువుకోమనండి. ఆ పాప చేరిన కాలేజ్ కూడా one of the best colleges in our group. డెఫినెట్గా మీరు ఏమి ఏ విధమైన డౌట్ పడకుండా వాళ్ళు ఇచ్చే తర్ఫీదులన్నీ చేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంటే కంప్యూటర్ సైన్స్ వాళ్ళకి ఏ అవకాశాలు అయితే ఉన్నాయో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అవకాశాలు వాళ్ళకు కూడా వర్తిస్తాయి.
ఓకే సార్, కైలాస్ సార్ మీరు చెప్పండి. అయితే చాలా వరకు ఇంజనీరింగ్ అనగానే వాళ్ళు ఎవరో ఇంజనీరింగ్ చేస్తున్నారు, లేదంటే మా వాళ్ళు ఎవరో చెప్పారు ఇంజనీరింగ్ అనేసి ఇలా జాయిన్ అవుతూ ఉంటారు. కరెక్ట్గా ఇంజనీరింగ్ చేస్తే ఎలాంటి ఆపర్చునిటీస్ వస్తాయి అని చాలా మందికి తెలియకుండానే ఎవరో చెప్పారు కదా అని జాయిన్ అవుతూ ఉంటారు కదా. అసలు ఇంజనీరింగ్ చేస్తే ఎలాంటి ఆపర్చునిటీస్ ఉంటాయి, కెరీర్ ఎలా ఉంటుంది?
It's a very good question madam. ఎందుకంటే చాలామందికి తెలుసుకోవడం చాలా అవసరం కూడాను. ఇప్పుడు ఇంజనీరింగ్ అనేది ఒకప్పుడు మన పెర్సెప్షన్ చూస్తే ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్, ఆటోమొబైల్ అని కొన్ని సెక్టర్స్ ఉండేవి మేడం. అప్పట్లో మనకి ఈ ఫైనాన్షియల్ సెక్టర్స్ అవ్వచ్చు, బ్యాంకింగ్, ఇన్సూరెన్స్, తర్వాత ఏంటంటే మీకు రిటైల్. సో ఇలాంటి సెక్టర్స్కి ఏంటంటే దాన్ని పెద్దగా నాన్ ఇంజనీరింగ్ అనేవాళ్ళం. అప్పట్లో ఏంటంటే మీకు మాన్యువల్ ఇన్వాల్వ్మెంట్ ఎప్పుడు ఎప్పుడు నేను చెప్పింది నైన్టీన్ నైంటీ ఫైవ్ బిఫోర్. అప్పుడు కంప్లీట్ మాన్యువల్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉండేది, ఆటోమేషన్ తక్కువ ఉండేది. ఎప్పుడైతే మనకి ఇంటర్నెట్ వచ్చిందో, సో ఇంటర్నెట్తో అంటే చాలా web applications, some crores of web applications across the globe already develop అయి ఉన్నాయి. సో దీంతో అంటే బిజినెస్ ఎక్స్పాన్షన్స్ అవి చాలా స్ట్రాంగ్గా మీకు వరల్డ్ వైడ్ అవుతున్నాయి. సో ఇందులో ఏంటంటే every one they want to see the automation to be developed. So ఆటోమేషన్లో అంటే మనకేంటంటే మాన్యువల్ ఇన్వాల్వ్మెంట్ తగ్గుతూ ఆటోమేషన్ చేయడం మనకి ఇంక్రీజ్ అవుతూ వస్తుంది. అది ఎప్పుడది నైంటీ ఫైవ్ తర్వాత స్టార్ట్ అయింది. ఈ వెబ్ అప్లికేషన్స్ ఇవన్నీ ఒకదాని తర్వాత డెవలప్ అవుతూ వచ్చేసరికి అది ఆల్మోస్ట్ టూ థౌజండ్ ట్వెల్వ్ వచ్చేసరికి number of applications from all sectors. All sectors అంటే మీకు అది బ్యాంకింగ్ సెక్టర్ అవ్వచ్చు, ఇన్సూరెన్స్ సెక్టర్ అవ్వచ్చు, రీటైల్ అవ్వచ్చు, హాస్పిటల్ మేనేజ్మెంట్ అవ్వచ్చు, ట్రాన్స్పోర్టేషన్ అవ్వచ్చు. సో ఇలా పోతూ ఉంటే ప్రతి సెక్టర్లో, ఈవెన్ మీడియా మీడియా కూడా అన్ని సెక్టర్లో ఆటోమేషన్ అనేది చాలా ప్రైమ్ పార్ట్ అయిపోయింది. సో ఆటోమేషన్లో ఆ ఆటోమేషన్ మీద ఇంజనీరింగ్ అనేది ఇప్పుడు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్, దాని అలైడ్ కోర్సెస్ ఇవన్నీ స్టార్ట్ అయ్యాయి. సో అందుకని ఇప్పుడు ఏంటంటే నేను ఓన్లీ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ అది ఒకటే చెప్పటం లేదు. ఈవెన్ మెకానికల్ ఇంజనీరింగ్ ఎవరైనా తీసుకున్నా, ఆర్ఎల్స్ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ తీసుకున్నా, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ తీసుకున్నా, అందరూ ఏంటంటే ఆటోమేషన్ అనేది మైండ్లో ఉంచుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఓన్లీ మెకానికల్ ఇంజనీరింగ్ తీసుకున్నాం కదా అని మెకానికల్ జాబ్ మనం చేస్తాం, మేము ఆటోమేషన్ మాకు అక్కర్లేదు అంటే అది అవ్వదు. సో వాళ్ళు కూడా ఆటోమేషన్ సైడ్ వాళ్ళ యాటిట్యూడ్ డెవలప్ చేసుకుని అది కూడా నేర్చుకుంటేనే ఇప్పుడు దానికి అనుగుణంగా వాళ్ళు ఫర్దర్గా డెవలప్ అవడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు అలాగే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకి టూ థౌజండ్ టెన్ తర్వాత ఎప్పుడైతే ఇన్ని వెబ్ అప్లికేషన్స్ వచ్చాయో ఇన్ఫర్మేషన్ ప్రతి ఆర్గనైజేషన్లో చాలా ఎక్కువైంది. సో ఆ ఇన్ఫర్మేషన్కి ఏంటంటే ఎనాలిసిస్ స్టార్ట్ అయింది. ఎనాలిసిస్ స్టార్ట్ అయ్యి అదే బిగ్ డేటా వచ్చింది. బిగ్ డేటా అంటే ఇప్పుడు సపోజ్ వరల్డ్ వైడ్ ఏదైనా ఒక రిటైల్ సెక్టర్ కానీ ఏదైనా ఒక ప్రోడక్ట్ రిలీజ్ చేసినప్పుడు ఆ ప్రోడక్ట్ యొక్క కౌంట్ అంటే ఫీడ్బ్యాక్స్ అవి ఎలా ఉన్నాయి అంటే అక్రాస్ the globe వాళ్ళు feedbacks in a day very shortest possible period of టైంలో కలెక్ట్ చేసుకుని మళ్ళీ వాళ్ళు రీకలెక్ట్ చేసుకునే ఆ పాసిబిలిటీ ఉంటుంది. So that is the merit of automation. So అందులో ఏంటంటే మీకు బిగ్ డేటా అవ్వచ్చు, తర్వాత దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, తర్వాత నెక్స్ట్ ఏంటంటే data science, cyber security, cloud computing. Cloud కంప్యూటింగ్లో మరి మళ్ళీ మీకు అమెజాన్ వెబ్ సర్వీసెస్ అని, Azure, Microsoft Azure cloud concepts. So ఇవన్నీ అంటే మీకు I O T, internet of things. So ఇవన్నీ అంటే నెక్స్ట్ డెవలప్మెంట్. సో ఏంటంటే మనకి ఈ డెవలప్మెంట్ అనేది ముందుకు వెళ్ళడమే తప్పించి ఇంకా మనం వెనక్కి వెళ్ళే ప్రశ్న ఉండదు. ఎందుకంటే ఒకప్పుడు ఎప్పుడైతే మనం ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మాన్యువల్గా ప్రతిదీ చేస్తూ వస్తున్నామో ఆ మాన్యువల్ అనేది ఇక మీద ఉండదు. సో అందరూ ఏంటంటే ఏ సెక్టర్ అవ్వచ్చు, ఇంజనీరింగ్ అనేది ప్రాముఖ్యం పెరిగింది. మెయిన్లీ ఆటోమేషన్ సైడ్ ఏ ఇంజనీరింగ్ తీసుకున్నా ఆటోమేషన్ తీసుకుంటే వాళ్ళు డెఫినెట్గా వాళ్ళ కెరియర్ గ్రోత్కి చాలా అది హెల్ప్ హెల్ప్ అవుతుంది. సో ఎందుకనంటే ఇంజనీరింగ్ అనేది చాలా ఆపర్చునిటీస్, మీరు ఏది తీసుకోండి. ఇప్పుడు సపోజ్ ఇవాళ కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ, ఈవెన్ మెకానికల్ వాళ్ళు కూడా కన్వర్ట్ ఆటోమేషన్ వచ్చినప్పుడు సో వాళ్ళకి ఏ సెక్టర్ అయినా ప్రతి సెక్టర్లో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఏదైనా ఒక కోడ్, స్మార్ట్ కోడ్ డెవలప్ చేసి ఆ కాన్ఫిగర్ చేసి దాన్ని ఏ విధంగా మనం ప్రొడక్ట్ తయారు చేసి అందులో మనం కాన్ఫిగర్ చేయగలం. So all these things are possible just because of automation which is going in and around and ruling the entire globe. So అందుకనే అంటే ఆటోమేషన్ ఇప్పుడు ఇంజనీరింగ్ అనేది ప్రాముఖ్యత అన్ని రంగాల్లో పెరిగిపోయింది. ఒకప్పట్లో ఇంజనీరింగ్ అనేది రిస్ట్రిక్షన్స్, కన్ఫైన్మెంట్ కొన్ని ఏరియాస్కే కాకుండా ఇప్పుడు అన్ని చోట్ల ఇంజనీరింగ్ అనేది ఆటోమేషన్ సైడ్ అప్లికేషన్ చాలా స్ట్రాంగ్గా వచ్చింది. సో దానికి అనుగుణంగా మాకు Malla Reddy College of Engineering and Technology మా ప్రిన్సిపల్ గారు చెప్పినట్టుగా ఈ మొత్తం బ్రాంచెస్ అన్ని computer science and its allied specializations, artificial intelligence, machine learning, internet of things, information technology, cyber security, so I O T, so అన్ని అన్ని స్పెషలైజేషన్స్ మొత్తం even E C E, electronics and computer communications. So వాళ్ళకు కూడా ఏంటంటే మనం ఆటోమేషన్ టూల్స్ అవి నేర్పుతున్నాం. ఎందుకంటే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ ఓన్లీ అదే నేర్చుకుని ముందుకు వెళదామంటే, సో అది కాకుండా ఇది కూడా నేర్చుకుంటే వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ పెరుగుతాయి. సో అక్రాస్ the globe వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ కెరియర్ గ్రోత్ అనేది చాలా హ్యాపీగా చేసుకోవచ్చు. సో అందుకని engineering is most important in these days. So considering all this automation.
Sir ఇంకొక కాల్ తీసుకుందాం. రమేష్ గారు అడగండి, మీ డౌట్ ఏంటో. సార్ ఉన్నారు,
సార్ నేను వెంకటేష్ గౌడ్ సార్, రమేష్ గౌడ్ వాళ్ళ కొడుకుని.
చెప్పండి. చెప్పండి. ఓకే చెప్పండి.
నేను డిప్లొమా చేశాను సార్, త్రీ ఇయర్స్ అయిపోయింది ఈసీఈలో.
ఓకే
మనకి ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో వేరే చిన్న కాలేజ్లో వచ్చింది సార్.
ఓకే
సెకండ్ సెకండ్ ఫేజ్లో మన కాలేజ్ ఏమైనా వచ్చే ఛాన్స్ ఉందా sir? Branch rank seventeen thirty sir.
okay sir answer చేస్తారండి.
అమ్మా ఎంత ర్యాంక్ వచ్చిందమ్మా?
Seventeen thirty sir.
Seventeen thirty. ఇప్పుడు మీరు మళ్ళా సెకండ్ ఫేజ్ ఛాన్స్ ఇస్తారు కాబట్టి మరి మీకుండే కేటగిరీ బట్టి మీకు ఆల్రెడీ ఒక కాలేజ్ అలాట్ అయింది కాబట్టి తప్పకుండా మీరు ప్రయత్నించడం తప్పులేదు.
అవును సార్.
వస్తే డెఫినెట్గా మా కాలేజ్ పెట్టుకోండి. మా కాలేజీ ఎంసెట్ కోడ్ ఎంఎల్ఆర్డి పెట్టుకుంటే డెఫినెట్గా మీకు వస్తే మటుకు మంచి అవకాశం మీరు అందిపుచ్చుకున్నట్టే.
ఓకే సార్, శ్రీనివాస్ సార్ అయితే చెప్పండి, హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ఇంతకు ముందంటే బీటెక్ చేసి ఆపేద్దాము అన్న వాళ్ళు ఉండేవాళ్ళు, బట్ ఇప్పుడు ఖచ్చితంగా హయ్యర్ ఎడ్యుకేషన్ చేయాలి అని అంటున్నారు. లైక్ ఎంఎస్ కానివ్వండి, ఎంటెక్ కానివ్వండి చేద్దాం అనుకుంటున్నారు. వాళ్ళకి ఎలాంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి?
యా, తప్పకుండా అమ్మా, మంచి క్వశ్చన్. ఇప్పుడు ప్రపంచం అంతా global is became very small. ఇంత ముందర ప్రపంచం అంటే బయట దేశాలకు వెళ్ళాలంటే చాలామంది చాలా పేరెంట్స్ ఆలోచిస్తూ ఉండేవారు. Now because of this technology ప్రపంచం మొత్తం మన గుప్పిట్లో ఉన్నట్టుగా మనం అనుభవం చేసుకోవాలి. సో ఈ పరంగా హైయర్ ఎడ్యుకేషన్కి ఎటువంటి అవకాశాలు ఉన్నాయి, ఏ కోర్స్ చేస్తే దానికి అవకాశాలు మెరుగ్గా ఉంటాయి అన్న అన్న ప్రశ్నకి డెఫినెట్గా ఇందాక మా డీన్ ప్లేస్మెంట్ సార్ చెప్పినట్టుగా B Tech engineering is one of the best platform for higher education. ఎందుకంటున్నామంటే ఇప్పుడు బీటెక్ చేసిన నాలుగు సంవత్సరాలు వాళ్ళకుండే నాలుగేళ్లలో మేము ఇచ్చే తర్ఫీదు టెక్నాలజీ అప్డేషన్స్లో ఇచ్చే అవకాశాల వలన వాళ్ళకి బయట ప్రపంచానికి ఏదైనా హైయర్ ఎడ్యుకేషన్ చేసుకోవాలనే దానికి this will be the best opportunity for all the students. ఈ పర్టికులర్ డైరెక్షన్లో మా కాలేజ్లో మేము ఇచ్చే పర్టికులర్ మా Malla Reddy college of engineering and టెక్నాలజీలో ఒక్కసారి మా స్టూడెంట్ కనుక మా కాలేజ్లో చేరి నేను చెప్పిన ఇందాక బ్రాంచెస్లో బీటెక్ ప్రోగ్రామ్స్లో కానీ ఎంటెక్ ప్రోగ్రాంలో కానీ ఏ ప్రోగ్రాంలో కూడా ఏ స్టూడెంట్ చేరినా కానీ ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సెమ్ ఎప్పుడైతే ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఒక వన్ మంత్ తర్వాత వాళ్ళ కోర్సెస్ స్టార్ట్ అవుతాయో అప్పటి నుంచి ఈ హైయర్ ఎడ్యుకేషన్ కావాల్సిన ప్లాట్ఫామ్ మేము ఒక స్టార్ట్ చేస్తాం, క్రియేట్ చేస్తాము. So we start with Cambridge Empower certification. ఇప్పుడు బయట ప్రపంచానికి మనందరికీ తెలిసిందే కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మనం మేమేం చేస్తామంటే ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ఒక వన్ మంత్ దాటిన తర్వాత కేంబ్రిడ్జ్ ఎంపవర్ సర్టిఫికేషన్ అనే పర్టికులర్ సర్టిఫికేషన్ కావాల్సిన లాగిన్ క్రెడెన్షియల్స్ ప్రతి స్టూడెంట్కి ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఏ బ్రాంచ్ అయినా కూడా వాళ్ళకి ఆ అవకాశం ముందర కల్పిస్తాము. అది చేసుకుంటూ ఆ సర్టిఫికేషన్ చేసుకోవడం వలన వాళ్ళకి ఇంగ్లీష్ మీద డెఫినెట్గా పట్టు వస్తుంది. ఇక్కడ ఎందుకు కేంబ్రిడ్జ్ ఎంపవర్ సర్టిఫికేషన్ మేము login credentials first year first సెమ్లో ఇస్తామంటే, ఎందుకంటే ఇప్పుడు చాలామంది కాలేజ్ స్టూడెంట్స్ డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి వస్తారు. ఇక్కడ రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు. సో ఇప్పుడు అర్బన్ కాలేజ్ ఊళ్ళ నుంచి వచ్చే వాళ్ళకి ఏ విధమైన ప్రాబ్లం ఉండదు. సో ఇప్పుడు ఇంజనీరింగ్ అనేది ప్రతి ఒక్కరికి జరిగే దొరికే వెసులుబాటు కాబట్టి సో ఆ పర్టికులర్ డైరెక్షన్లో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఎటువంటిదైనా, తెలుగు మీడియం నుంచి వచ్చినా రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా కూడా వాళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ అవ్వాలంటే ఈ విధమైన కేంబ్రిడ్జ్ ఎంపవర్ సర్టిఫికేషన్ ఇప్పుడు నేను చెప్పినట్టుగా చాలా వాళ్ళకి ఉపయోగపడుతుంది. సో అది చేసుకుంటూ అవే కాకుండా ఇప్పుడు ఇంజనీరింగ్ అంటే చాలా, ఇప్పుడు ఇందాక మా డీన్ ప్లేస్మెంట్ సార్ చెప్పినట్టు ఇప్పుడు automation, entire world is moving towards automation. Automation చేయాలంటే కోడింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ ప్లే జరుగుతుంది. సో ఆ పరంగా మేము కోడ్ తంత్ర అనేది ఇంకో ఇంపార్టెంట్ టూల్ ఒకటి. ఆ లాగిన్ క్రెడెన్షియల్స్ కూడా మా స్టూడెంట్కి ఇస్తూ ఫస్ట్ ఇయర్ అంతా ఈ వీటి మీద ఫోకస్ పెట్టి స్టూడెంట్స్ ఆ విధంగా తర్ఫీదిస్తాము. ఇందాక నేను చెప్పినట్టుగా రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చే విద్యార్థులకి వాళ్ళకి ఎటువంటి ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా మేమేం చేస్తామంటే మా కాలేజీలో ప్రత్యేకంగా ప్రతి ఇరవై మందికి ఒక మెంటర్ని పెడతాము. సో ఆ మెంటర్ డైరెక్షన్లో ఏ స్టూడెంట్ అయినా ఏ విధమైన కష్టం, ఒకవేళ తెలుగు మీడియం నుంచి వచ్చి ఇప్పుడు ఇంగ్లీష్ మీడియంలో చదవాలంటే వాళ్ళకి కావాల్సిన ఏ విధమైన వెసులుబాటు కావాలన్నా కూడా వాళ్ళ మెంటర్స్ వాళ్ళు టేక్ కేర్ తీసుకుని, ఇవే కాకుండా రెమెడియల్ క్లాసెస్ పెడుతూ వాళ్ళు first year first sem exams టైంకి ఆ కంఫర్టబుల్ జోన్లో వచ్చేటట్టుగా మేము చూసుకుంటాము. ఇదే విధంగా ఫస్ట్ ఇయర్ అయిపోతే ఈ కేంబ్రిడ్జ్ ఎంపవర్ సర్టిఫికేషన్ కొంచెం కమ్యూనికేషన్ స్కిల్స్ మీద ఆటోమేటిక్గా గ్రిప్ వచ్చేస్తుంది. ఇంకా సెకండ్ ఇయర్ నుంచి వాళ్ళు కోర్ బ్రాంచ్కి ఎప్పుడైతే వెళ్తారో వాళ్ళకి కావాల్సిన సర్టిఫికేషన్స్ అన్నీ ఒక one by one one by one చేసుకుంటూ second year, third year, fourth year వచ్చే టైంకి ప్లేస్మెంట్స్ ఉంటాయి, అటు హైయర్ ఎడ్యుకేషన్లో ఆపర్చునిటీస్ ఉంటాయి. ఎక్స్క్లూజివ్గా మీరు ఇందాక హైయర్ ఎడ్యుకేషన్ గురించి అడిగారు కాబట్టి మా కాలేజీలో we started a global career counselling center. అదొక సెంటర్ పెట్టాము. ఎవరికైతే ఎంఎస్ ఎడ్యుకేషన్ ఆ కోరిక ఉంటుందో దానికి కావాల్సిన తర్ఫీద్ అంతా మేము ఇచ్చి, ఇప్పుడు ఐఎల్స్, టోఫీలు దానికి ఏ విధమైన ఎట్లా అప్లై చేసుకోవాలి, ఎంత స్కోర్ కావాలి, దానికి కావాల్సిన ట్రైనింగ్ అంతా మా కాలేజీలో ప్రొవైడ్ చేసి, నేను ఇందాక చెప్పినట్టుగా గ్లోబల్ కెరియర్ కౌన్సిలింగ్ సెంటర్, ఆ సెంటర్ వలన వాళ్ళకి వీసా ఏ విధమైన వీసా ప్రాసెస్ ఎట్లా అవన్నీ వాళ్ళకి వెసులుబాటు ప్రొవైడ్ చేస్తూ, ఇదే కాకుండా international universities all over the world, మీరు యూఎస్ఏ తీసుకోండి, యూకే తీసుకోండి, ఆస్ట్రేలియా తీసుకోండి, ఇటు మలేషియా తీసుకోండి, టాప్ యూనివర్సిటీస్తో మాకు ఎంఓయూ ఉంది. ఆ ఎంఓయూ ఉన్న యూనివర్సిటీస్కి మా స్టూడెంట్ కనుక అతను అప్లై చేసుకుంటే అతని ప్రాసెస్ అంతా సింప్లిఫై అయిపోయి, అదే కాకుండా కొంచెం ఫీ వేవర్ ఆప్షన్ ఆప్షన్ కూడా దొరు దొరుకుతుంది. సో ఈ విధంగా హైయర్ ఎడ్యుకేషన్కి డెఫినెట్గా మా college one of the best pathway we are showing to the students.
Yes sir, ఇంకొక కాల్ తీసుకుందాం. వెంకటరమణ గారు అడగండి, మీ డౌట్ ఏంటో సార్ ఉన్నారు.
సార్ నమస్తే sir, good evening madam.
Good evening అండి.
నమస్తే
నా పేరు వెంకటరమణ, మేము వరంగల్ నుంచి మాట్లాడుతున్నా.
ఓకే అండి, డౌట్ అడగండి.
ఎంసెట్లో మా పాప బీసీబీ,
ఓకే
ఎంసెట్లో ర్యాంక్ వచ్చేసి thirty four thousand three hundred and forty six.
Okay అండి.
సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు గౌట్లో చదివాదండి.
ఓకే,
మాకు ఏమన్నా ఫ్రీ ఉంటుందా మీ దానిలో?
సార్. ఒక్కసారి సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఎక్కడ చదివారండి?
గవర్నమెంట్ కాలేజ్ స్కూల్లో.
Board.
Sixth నుంచి టెన్త్ వరకు రెసిడెన్షియల్ చదివింది సార్.
ఓకే, రెసిడెన్షియల్ చదివారు.
ఎస్ఓఈ సెవెంత్లో రాస్తే ఎస్ఓఈకి సెలెక్ట్ అయింది, school of excellence.
Okay
Okay
Next C O E select అయింది, సిఓఈ వచ్చేసి సరూర్ నగర్ ఎంజేపీ.
ఓకే
అదే సార్. అట్లా మాకు ఏమన్నా ఫుల్ అకామిడేషన్ ఏమన్నా ఫ్రీ ఉంటుందా, గౌట్లో ఫ్రీ ఉంటుందని మాకు చెప్పారు.
సార్. సార్ ఇప్పుడు గవర్నమెంట్ కొన్ని రెగ్యులేషన్స్ పెట్టిందండి. మీరు చెప్పినట్టుగా ఈ స్కూలింగు ఇంటర్మీడియట్ అంతా గవర్నమెంట్ కాలేజ్లో కానీ గవర్నమెంట్ స్కూల్స్లో కానీ చదివితే డెఫినెట్గా గవర్నమెంట్ నాకు తెలిసి స్కాలర్షిప్ వాళ్ళు ఇస్తారు. సో అదొక్కసారి మీరు ఈ వెబ్ కౌన్సిలింగ్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో సర్టిఫికేట్ వెరిఫికేషన్ దగ్గర మీరు ఎవరైతే అక్కడ అధికారులు ఉంటారో వాళ్ళ దగ్గర మొత్తం వివరాలు తీసుకుని దానికి కావాల్సిన జ సర్టిఫికెట్లన్నీ జతపరచండి. డెఫినెట్గా మీకు ఏదైతే గవర్నమెంట్ సంబంధించిన స్కాలర్షిప్స్ కానీ అన్నిటికీ ఎలిజిబుల్ ఉంటుంది.
ఎస్ కైలాస్ సార్, మీరు చెప్పండి, ఇండస్ట్రీలో ప్రొఫెషనల్ కెరీర్కి సక్సెస్ పారామీటర్స్ ఏంటి?
Madam, it is really very good question and it should go to every student who is taking admission to engineering side and also as well to their parents. ఎందుకంటే ఇప్పుడు మనం ఇంజనీరింగ్ జాయిన్ అవుతున్నాము అంటే వాళ్ళు ఏంటంటే they should not think that they are becoming something in a different. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఒక కెరియర్ గ్రోత్ చేసుకుందుకి మా Malla Reddy College of Engineering and Technology Academics, regular academics as per syllabus whatever framed actually, అది ప్లస్ స్కిల్ సెట్స్. ఇది రైట్ ఫ్రమ్ ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ దాకా కంటిన్యూస్గా వాళ్ళని గ్రూమ్ చేస్తూ తీసుకెళ్తుంది. ఇది ఎలాగంటే ఇప్పుడు స్కిల్ సెట్స్ అంటే మీకు corporates, every corporates is looking to towards the students to be groomed in specified skill sets. అంటే ఇప్పుడు మా ప్రిన్సిపల్ గారు చెప్పినట్టుగా కమ్యూనికేషన్, కమ్యూనికేషన్లో వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉండాలి. కమ్యూనికేషన్లో మళ్ళీ మీకు వెర్సెంట్స్ ఉన్నాయి. సో అది ఎల్ఎస్ఆర్డి అని, ఎల్ అంటే జస్ట్ అంటే మనం speaking, reading, writing, listening. So ఈ నాలుగు స్కిల్స్లో మేము వాళ్ళకి చాలా తర్ఫీదు ఇస్తాం. తర్ఫీదు అంటే మాకు ఎలాగంటే మాకు కమ్యూనికేషన్ ల్యాబ్స్ కూడా ఉన్నాయి. కమ్యూనికేషన్ ల్యాబ్స్లో ఈ స్టూడెంట్స్ అందరిని ఎంగేజ్ చేస్తూ రెగ్యులర్లీ వాళ్ళకొక టూల్ వాళ్ళకి ప్రొవైడ్ చేసి వాళ్ళు సిస్టమ్ ఏదైతే వాళ్ళకి స్పీక్ అవుట్ చేస్తుందో that they need to reproduce the same thing either in terms of speaking or in terms of writing.
Okay
So అలా అలాంటిది అంటే వాళ్ళకి వర్సన్ టెస్ట్ అనేది చాలా స్ట్రాంగ్గా వచ్చేట్టుగా చేస్తాం. అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ వీళ్ళు రేపు పొద్దున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయ్యి ఏదైనా కార్పొరేట్లో పనిచేస్తున్నప్పుడు వాళ్ళు చెప్పేది ఒకళ్ళకి అర్థం అవ్వాలి, లేకపోతే ఒకళ్ళు చెప్పేదైనా వాళ్ళకి అర్థం అవ్వాలి. సో ఈ స్కిల్స్ డెవలప్ చేయడానికి మేము ఈ ఎల్ఎస్ఆర్టీ అనేది మేము కంప్లీట్ ఎల్ఎస్ఆర్డి అనేది కంప్లీట్గా మేము స్టూడెంట్స్కి ప్రొవైడ్ చేస్తూ వస్తాం. అది కాకుండా మీకు ఇంగ్లీష్ వెర్బల్ అని, తర్వాత ఏంటంటే గ్రూప్ డిస్కషన్స్, సో ఇవన్నీ కమ్యూనికేషన్ రిలేటెడ్. మాకు ఎంఓయూ కూడా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీతో, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీతో ఉంది. సో అందులో ఉన్న మాడ్యూల్స్ అన్నీ వీళ్ళ చేత కంప్లీట్ చేయించి సర్టిఫికేషన్ కోర్సెస్ కూడా మేము ఇంగ్లీష్ కమ్యూనికేషన్ రిలేటెడ్ సర్టిఫికేషన్ చేస్తున్నాం. సో ఆ విధంగా ఏంటంటే వాళ్ళు once they complete the final year, entering the third year and entering the final year, so they will be totally strong enough to just take on the corporates. So ఆ పొజిషన్ వచ్చే వరకు మేము కం కంటిన్యూస్గా గ్రూమ్ చేస్తుంటాం. అది కాకుండా కోడింగ్, కోడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు. ఎందుకంటే కోడింగ్ అందరూ చేస్తారు, జస్ట్ నేర్చుకుని అందరూ చేయొచ్చు. కాకపోతే స్మార్ట్ కోడింగ్, ఒక గివెన్ కాంప్లెక్స్ ప్రాబ్లమ్ని వాళ్ళు how smart they develop the code అనేది చాలా ఇంపార్టెంట్. దానికి ఏంటంటే మా ప్రిన్సిపల్ గారు చెప్పినట్టుగా మేము కోడ్ తంత్ర అనే టూలు, తర్వాత నియో యాప్, ఈ రెండు వాళ్ళకి ప్రొవైడ్ చేస్తూ రెగ్యులర్గా మేము క్లోజ్గా మానిటరింగ్ చేస్తూ లెర్నింగ్ ప్లస్ అసెస్మెంట్ ఈ రెండు వాళ్ళు కరెక్ట్గా చేస్తున్నారు లేదా అనేది మేము రెగ్యులర్ మానిటరింగ్ చేస్తూ ఉంటాం. సో that ఏంటంటే వాళ్ళు కంటిన్యూస్ కోడింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఆ కోడింగ్లో వాళ్ళు ఏంటంటే నిష్ణాతులు అవుతారు. అంటే థర్డ్ ఇయర్ కంప్లీట్ చేసి ఫైనల్ ఇయర్కి వచ్చేసరికి వాళ్ళకి ఒక రకమైన కాన్ఫిడెన్స్ వస్తుంది. ఎస్, మేము ఇప్పుడు ఈజీగా మేము ఏదైనా ఫేస్ చేయగలం, కార్పొరేట్స్ మాకు ఏదైనా అసెస్మెంట్ పెడితే మేము ఈజీగా మేము క్వాలిఫై అవుతాం అనే ఒక కాన్ఫిడెన్స్ వాళ్ళకి క్రియేట్ అవుతుంది. ఇది కాకుండా సాఫ్ట్ స్కిల్స్, సాఫ్ట్ స్కిల్స్ చాలా ఇంపార్టెంట్. ఇన్ the sense ఏంటంటే యాటిట్యూడ్. యాటిట్యూడ్ ఉందనుకోండి, ఇప్పుడు సపోజ్ ఎవరైనా ఒక ఒక పాజిటివ్ వర్క్, ఒక వర్క్ చేస్తే దానివల్ల మనకు వచ్చే అవుట్కమ్ పాజిటివ్గా ఉంటుందంటే one may think I don't want to do this work, in his perception in his perception he is right, నేను చెయ్యను.
So if he thinks I can do it, that is also right in his perception. అంటే అది యాటిట్యూడ్ అనమాట. నేను చేస్తాను చెయ్యను అనేది వాళ్ళ మీద డిపెండ్ అవుతుంది.
Okay.
ఏదైతే మనకి పాజిటివ్ అవుట్కమ్ వస్తుందో అది ఆలోచించుకుని వాళ్ళ యాటిట్యూడ్ని మార్చుకున్నారు అనుకోండి, నేను నేను చెయ్యాలి అనేది మార్చుకుంటే, ఆ తీరు మార్చుకోవాలి. మార్చుకుంటే then they get the positive energy, positive vibrations, వాళ్ళ అవుట్కమ్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఆ యాటిట్యూడ్ అనేది మేము వేరియస్ ఈ సాఫ్ట్ స్కిల్స్ ట్రైనింగ్స్లో వాళ్ళకి చెప్పడం అవుతుంది. అదే పర్సనాలిటీ డెవలప్మెంట్ స్కిల్స్ ఆల్సో మేము వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాం. Development personality development personality development అంటే ఒక ప్లీజింగ్ పర్సనాలిటీ. ఇప్పుడు మనతో ఎవరైనా వచ్చి మాట్లాడి వెళ్ళారనుకోండి, వాళ్ళు మనతో మాట్లాడినప్పుడు హ్యాపీ ఫీల్ అవ్వాలి. ఎస్, మేము ఒక మంచి జెంట్లు, ఒక మంచి పర్సన్తో మేము మాట్లాడామనే ఒక హ్యాపీనెస్తో వాళ్ళు వెళ్ళాలి. సో అలాంటి పర్సనాలిటీ డెవలప్ చేయాలి. అది కూడా మేము సెపరేట్గా వాళ్ళ క్లాసెస్ తీసుకుని even some personality development classes సెపరేట్గా కండక్ట్ చేస్తూ ఓరియంటేషన్ టైంలో, తర్వాత కూడా పీరియాడికల్గా. సో ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి చెప్తూ వస్తూ ఉంటాం. సో that ఏంటంటే వాళ్ళు సాఫ్ట్ స్కిల్స్లో, కోడింగ్లో, తర్వాత ఏంటంటే ఈ జనరల్గా యాప్టిట్యూడ్ కానీ లాజికల్ స్కిల్స్ కానీ, సో వీటన్నిటిలో కమ్యూనికేషన్ స్కిల్స్ అన్నింటిలో వాళ్ళు స్ట్రాంగ్గా ఉండేటట్టుగా ఈ ఫస్ట్ త్రీ ఇయర్స్ కంటిన్యూస్ వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటాం. So that third year complete అయ్యి వాళ్ళ ఫైనల్ ఇయర్కి వచ్చేసరికి they will be totally strong and they become confident also. So డెఫినెట్గా వాళ్ళ ప్లేస్మెంట్ అనేది అయిపోతారు. But at the same time ఏంటంటే మాకు ప్లేస్మెంట్ కూడా పెద్ద ఫ్యాక్టర్ కాదండి. ఎందుకంటే Malla Reddy College of Engineering and Technology is brand for excellence in in the area of placements. ఎందుకంటే మేము ఈ ప్లేస్మెంట్ అనే track almost last decade and half నుంచి చాలా స్ట్రాంగ్గా మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాం. సో ఎవరైతే స్టూడెంట్స్ మా దగ్గర జాయిన్ అవుతున్నారో ఈ టైప్ ఆఫ్ స్కిల్ సెట్స్ మేము వాళ్ళకి గ్రూమ్ చేస్తూ ఈ ఫస్ట్ త్రీ ఇయర్స్ కంటిన్యూస్గా ఫైనల్ ఇయర్కి వచ్చేసరికి వాళ్ళకి మంచి మంచి ప్లేస్మెంట్స్ అవి చూపిస్తున్నాం. Almost ninety to ninety five percent students they are getting absorbed in various corporates యాక్చువల్గా. సో అదే ఏంటంటే మీకు ఈవెన్ ఈ two thousand twenty four pass out batch కూడా మనకి ఈ టైంలో రిసెషన్ స్ట్రాంగ్గా ఉంది, అక్రాస్ గ్లోబ్ రిసెషన్ స్ట్రాంగ్గా ఉంది. ఉన్నా కూడా మేము we have taken care to see almost eighty percent students have got placed in various corporates. So మాకు రెగ్యులర్గా కంపెనీస్ కూడా ఆల్మోస్ట్ ఒక forty to forty five companies visit చేస్తాయి ఎవ్రీ ఇయర్. అందులో majorly Accenture, T C S, Capgemini, Cognizant, N T T Data, Deloitte, so ఇవన్నీ మేజర్ కంపెనీస్. సో ఇలాగే అంటే ఫార్టీ ఫార్టీ ఫైవ్ కంపెనీస్ మేము ఆపర్చునిటీస్ వాళ్ళు ఫెసిలిటేట్ చేస్తాం. చేసి will take care to see that as many students as possible should get selected. So even అంటే మాకు even in most of the cases also చాలామంది స్టూడెంట్స్ ఒక్కొక్కరికి మూడేసి ఆఫర్లు, నాలుగేసి ఆఫర్లు కూడా వచ్చే ఇన్స్టెన్సెస్ చాలా ఉన్నాయి. సో తర్వాత ఏంటి స్టూడెంట్స్ కూడా చాలామంది ఈ ఉద్యోగాలు వచ్చిన తర్వాత కూడా they opt going for higher studies. So M S programs అవ్వచ్చు, ఐఐఎమ్స్ అవ్వచ్చు, ఏది అవ్వచ్చు, క్యాట్ ప్రిపేర్ అవుతారు. సో ఇవన్నీ కూడా వాళ్ళు almost twenty five to thirty percent Malla Reddy మా Malla Reddy college of engineering technology నుంచి వాళ్ళు హైయర్ ఎడ్యుకేషన్ కూడా ఆప్ట్ చేసి అది కూడా వెళ్ళడం అవుతుంది. సో అందుకని ఏంటంటే Malla Reddy college of engineering and technology మా అది ఎంఎల్ఆర్డి కోడ్ కోడ్ సో మేము ఏంటంటే we take utmost attention towards every student who is taking admission in our institution. So అది ఈ విధంగా మేము సపోర్ట్ చేస్తాం.
Okay, thank you sir, thank you so much. Engineering చేస్తే ఎలాంటి కెరీర్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, Malla Reddy College ఆఫ్ ఇంజనీరింగ్లో ఎలాంటి కోర్సులు ఉన్నాయి, అక్కడ ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much.
Thank you madam, thank you very much.